మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యాలయమైనటువంటి రాజమహేంద్రవరంలో ఉన్నాము. ఈ ప్రధాన కేంద్రమైన రాజమహేంద్రవరంలో మనం ఇప్పుడు చూస్తున్నది ycp జిల్లా ప్రధాన కార్యాలయం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ycp జిల్లా కార్యాలయాలను నిర్మించినటువంటి పరిస్థితిని మనం ఇటీవల చూస్తున్నాం. వార్తల్లో కానీ ప్రతి చోట ఇదే చర్చనీయాంశం అవుతుంది. ఒకే మోడల్లో ఒకే విధంగా రాజసౌధాన్ని తలపించే రీతిలో వీటిని నిర్మాణం చేస్తున్నారు. దాదాపు 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు కూడా ఇక్కడ వీటికి ఈ భవనాల నిర్మాణ నిమిత్తం వెచ్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఏదైతే జిల్లా ycp కార్యాలయం ఉందో ఈ కార్యాలయానికి ఎటువంటి అనుమతులు లేవన్న ఆధారాలు అయితే ఇటీవల బయటపడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ycp ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రతి చోట కూడా ఏదైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ప్రభుత్వ స్థలాలను వివిధ రకాలుగా వారి సొంతం చేసుకుని లీజుల రూపంలో కానీ ఇతరత్రా కానీ ఈ ప్రధాన జిల్లా కార్యాలయాలు కానీ పార్టీ కార్యాలయాలు కానీ నిర్మిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు చూస్తున్నాయి. తాజాగా 2 రోజుల క్రితం చూసుకుంటే తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయం, రాష్ట్ర ycp కేంద్ర కార్యాలయాన్ని పడగొట్టినటువంటి పరిస్థితిని మనం కూడా చూసాం. ఎందుకంటే దానికి ఎటువంటి అనుమతులు లేకుండా ఇరిగేషన్ భూమిలో దాన్ని నిర్మించారని చెప్పి నోటీసులు జారీ చేసి వెనువెంటనే దాన్ని నేలమట్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, janasena, bjp ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ycp అధికారంలో ఉండగా చేసినటువంటి కొన్ని ఆకృత్యాలు కానీ, కొన్ని అవినీతి కార్యక్రమాలు కానీ, కొన్ని వివిధ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. తాజాగా అందులో ఒకటిగా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి రాజమహేంద్రవరంలో నిర్మాణం జరుపుకుంటున్నటువంటి భారీ ycp కార్యాలయం ఇది. ఈ ycp కార్యాలయం R&B guest house వెనకనే నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని నిర్మిస్తున్నారు, ఎంత భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు అన్నది ఈ రోజు వరకు కూడా సామాన్య ప్రజలకు కానీ నగర ప్రజలకు కానీ ఎవరికి చాలామందికి 90% మందికి తెలియదనే చెప్పాలి. కేవలం కొంతమంది మీడియాకు కానీ ప్రముఖులకు కానీ తప్ప, ఆ పార్టీ ప్రజాప్రతినిధులకు ఆ పార్టీ నేతలకు తప్ప మిగిలిన వారికి ఎవరికి ఇంత భారీ స్థాయిలో ఇక్కడ నిర్మాణం జరుపుకుంటుంది అన్న విషయం అయితే తెలియదనే చెప్పాలి. ప్రస్తుతం ఇంత భారీ స్థాయిలో నిర్మిస్తున్నటువంటి ఈ భవనానికి కూడా కనీస అనుమతులు లేవన్న పరిస్థితి అయితే ఇప్పుడు వెలుగు చూస్తోంది. ఎందుకంటే ఇది ఆర్ఎన్బికి సంబంధించినటువంటి స్థలము. దాదాపు 25-30 ఎకరాలు ఒక పైనే ఉండేటటువంటి ఈ ప్రాంగణంలో ఆర్ఎన్బి స్థలంలో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఈ భవనం కేవలం ఎకరం స్థలంలో దీన్ని నిర్మిస్తున్నారు. ఎకరం 40 సెంట్ల స్థలాన్ని ఇక్కడ 33 ఏళ్ల లీజుతో తీసుకుని ఈ విధంగా నిర్మాణం చేస్తున్నట్లు తెలుస్తుంది. కేవలం నామమాత్రపు అంటే 33 ఏళ్లకు 33,000 రూపాయల నామమాత్రపు ఫీజును చెల్లించి మాత్రమే ఈ భవనాన్ని నిర్మిస్తున్నట్లుగా తెలుస్తోంది. అది కూడా అధికారులపై ఒత్తిడి తెచ్చి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో దొడ్డిదారి జీవోల ద్వారా కూడా ఈ ప్రభుత్వ అధికారులను ప్రసన్నం చేసుకుని వాళ్ళని భయపెట్టి ఈ విధంగా చేశారన్న ఆరోపణలు కూడా తలెత్తుతున్నాయి. అప్పుడు ఉన్నటువంటి అధికారులే, మున్సిపల్ అధికారులే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నాడు మాట్లాడినటువంటి అధికారులు నేడైతే వీటికి ఎటువంటి అనుమతి లేదని చెప్పడం చూస్తే అధికారులు ప్రభుత్వానికి ఏ విధంగా తలొగ్గి భయపడి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారో, ఇటువంటి చర్యకు పాల్పడ్డారా అన్నది అయితే సర్వత్రా అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం చూసుకుంటే నిన్ననే దీన్ని తాడేపల్లి కార్యాలయాన్ని ఏ విధంగా బద్దలుగొట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా పలు చోట్ల విశాఖపట్నంలో కానీ ఇతర జిల్లా కేంద్రాల్లో కానీ నిర్మిస్తున్నటువంటి భవనాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ప్రతి చోట కూడా ఇదే విధంగా అనుమతులు లేకుండా భవనాలను నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఇరిగేషన్ ఆర్ఎన్బికి సంబంధించినటువంటి స్థలంలో 1 ఎకరా 40 సెంట్ల స్థలంలో ఇక్కడ 33 ఏళ్ల లీజుతో 33,000కు నామమాత్రపు అంటే సంవత్సరానికి కేవలం 1000 రూపాయలు అద్దెతో చెల్లించే విధంగా 33 ఏళ్లకు ఒప్పందంతో ఈ స్థలాన్ని సొంతం చేసుకుని ycp దీని నిర్మాణాన్ని చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పైప్ లైన్లు కూడా వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అంటే అధికారం చేతిలో ఉంటే ఏదైనా సాధ్యమే అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గ్రామాలకి గ్రామాల్లో నీళ్లు లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల్లో కనీసం మా త్రాగునీరు లేక పల్లెల్లో అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క చూసుకుంటే ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇల్లు కూడా ఎప్పటికీ పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. ఒక చిన్న బాత్రూమ్ కట్టుకోవడానికి వీలుగా ఉండే సెంటు స్థలాన్ని ఇచ్చి ఆ సెంటు స్థలంలో కూడా సామాన్యుడు ఇల్లు కట్టుకునే అవకాశం గత ప్రభుత్వం కల్పించలేదన్న విమర్శలు ఉన్నాయి. అయితే సామాన్యుడికి ఇల్లు కట్టించలేని ప్రభుత్వం ఇక్కడ కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కబ్జా చేసి భయపెట్టి అధికారుల నుంచి 33 ఏళ్ల లీజు ఒప్పందంతో సొంతం చేసుకుని ఇక్కడ రాజభవనాన్ని కళ్ళు మిరుమిట్లు గులిపే విధంగా నిర్మించడం చూస్తే ఆశ్చర్యం కలిగించక మానదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ప్రభుత్వ ప్రజా ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని కానీ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కానీ నిర్మాణాలు చేపట్టాల్సి ఉంది. ఆ నిర్మించే భవనాలు ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడాల్సిన అవసరం ఉంది. అలా ఉపయోగపడే భవనాలను వైద్య కార్యాలయాలు కానీ, విద్యా కార్యాలయాలు కానీ, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఇంత భారీ స్థాయిలో నిర్మించారంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ ycp పార్టీ కార్యాలయాన్ని ఇంత హంగులతో ప్రభుత్వ స్థలాన్ని వాడుకుని నిర్భీతిగా ఇక్కడ దర్జాగా కడుతున్నటువంటి పరిస్థితిని చూస్తే ycp ఎటువంటి పరిస్థితిని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తుందన్నది ఇప్పుడు బయటపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఒకవేళ ఇన్ని కోట్ల రూపాయల బిల్డింగ్ కట్టారు, దీన్ని అనవసరంగా పడగొడతారేమో అని ఎవరైనా ఆవేదన ఆందోళన చెందాల్సిన పరిస్థితి వస్తే అసలు అనుమతి లేకుండా ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి ycp పార్టీ గతంలో ఇలాగా 33 ఏళ్ల లీజుతో ఇది చట్టవిరుద్ధమని తెలిసినప్పటికీ కూడా నామమాత్రపు లీజుతో దీన్ని సొంతం చేసుకుని ఇక్కడ అధికారి కార్యాలయాలు కట్టాల్సింది పార్టీ కార్యాలయం కట్టుకోవడం తప్పని తెలుసుకోవడం వాళ్ళు నిర్మించడం ఎంతవరకు సమంజసం? అందుకనే ఖచ్చితంగా దీన్ని పడగొట్టడంలో కూడా తప్పు లేదన్న అభిప్రాయం అయితే ఎక్కువ శాతం ప్రజల నుండి వ్యక్తమవుతుంది. అసలు లోపల ఏ విధంగా ఉందో మనం చూసే పరిస్థితి చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఇది మంత్రులు అప్పట్లో ఉన్నటువంటి హోంమంత్రి తానేటి వనిత కానీ, అలాగే బీసీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణు తదితర మంత్రులతో పాటు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో ఇక్కడ భూమి పూజ నిర్వహించి దీన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. 2023లో దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇప్పటి వరకు చూసుకుంటే ఇది 80% వరకు పనులు పూర్తయినట్లుగా మనకు కనిపిస్తోంది. అసలు లోపలికి వెళ్ళి దీని పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసాం, ఇది ఒక భారీ భారీ సముదాయం. ఇక్కడ చూసుకుంటే లోపల స్థలాన్ని చూస్తేనే దాదాపు ఒక్కొక్క గది 10 సెంట్లకు పైనే ఒక్కొక్క గది ఇందులో ఉన్నట్లుగా కనిపిస్తుంది. దాదాపు 5 నుంచి 8 సెంట్లు ఉండేటటువంటి విస్తీర్ణంలో ఒక్కొక్క గది ఉంది. మొత్తం కలుపుకుంటే దాదాపు ఎకరానికి పైనే ఈ భవనం నిర్మాణం జరుపుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చుట్టూ కూడా కార్లు ఆగడానికి కానీ, ఏదైనా చిన్న చిన్న సమావేశాలు పెట్టుకున్నా కానీ అన్నిటికీ అనువుగా ఉండే విధంగా దాదాపు 1.40 సెంట్లు, వారు చెప్పే సమాచారం మేరకు అయితే ఎకరం 40 సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఈ లీజు ఒప్పందంతో 33 ఏళ్ళకు తీసుకుని ఈ నిర్మాణాన్ని సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇంత భారీ స్థాయిలో దీని నిర్మాణం చేపట్టే ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం ycp ఉందో, ycp వాళ్ళకు ఉన్నటువంటి డబ్బు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అధికార హోదాని కానీ ఉపయోగించి ఎక్కడైనా దానికి సరైన సొమ్ము చెల్లించి ప్రభుత్వం ఖాళీగా ఉన్న స్థలాన్ని జీవో ద్వారా రాసుకుని, లేకపోతే దానికి తగిన సొమ్ము ప్రజల్లో బయట మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కొనుక్కుని బిల్డింగ్ నిర్మించుకుంటే బాగుండేది. కానీ ఇలా ప్రజలకు సంబంధించి వినియోగంలోకి రావాల్సినటువంటి ఆర్ఎంబీ స్థలాలు కానీ, ఇరిగేషన్ స్థలాలు కానీ ఈ విధంగా ఆక్రమించి ఈ విధంగా బలవంతంగా అధికారులను భయపెట్టి, లేకపోతే అధికారంలో ఉన్నాము ఆ అధికారాన్ని ఉపయోగించుకుని ఏదైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఈ విధంగా ఈ నిర్మాణాలు చేయడం అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఎటువంటి సంకేతాలు వెళ్తాయన్నది మనం ఆలోచిస్తే చాలా ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం కూడా మేము తెలుగుదేశం ఉన్నాం, మేము janasena ఉన్నాం, లేకపోతే మేము bjp ఉన్నాం, మాకు పార్టీ కార్యాలయాలు కావాలి, మాకు కూడా ప్రభుత్వ స్థలాల్లో ఇలాగా 99 ఏళ్ళకి 33 ఏళ్ళకి లీజుకి స్థలాలను తీసుకుని ఎకరాలకు ఎకరాలు మేము బిల్డింగులు నిర్మించుకుంటామంటే ఇక ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించడానికి చోటు ఎక్కడ ఉంటుంది? అలాగే ప్రజలకు అందించే సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం ఉపయోగించేటటువంటి భవన నిర్మాణాలకు చోటు ఎక్కడ ఉంటుంది అన్నది మనం ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల గ్రామానికి దూరంలో ఉన్నటువంటి కానీ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి కానీ ఖాళీ స్థలాలు చాలా ఉంటాయి. అటువంటి వాటిని తీసుకుని లీజుకు తీసుకుని అక్కడ బిల్డింగులు కట్టుకుంటే ప్రభుత్వానికి ఏదైనా ఆదాయం వచ్చేది. కానీ నా రాజమహేంద్రవరం నగరంలో అత్యంత వందల కోట్లు విలువ చేసేటటువంటి స్థలాన్ని వీళ్ళు లీజు రూపంతో బలవంతంగా రాయించుకుని వాళ్ళకి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యాలయాలు కాకుండా వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని ఈ స్థాయిలో నిర్మించడం అయితే ఆందోళనకు తావిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా చట్టాలు ఎవరికీ అతీతం కాదు. సామాన్యుడికైనా గొప్పోడికైనా ఒకే విధంగా చట్టాలు ఉండాలి. నేను నిరుపేదని మీ బిడ్డని అని చెప్పినటువంటి jagan ఒక నిరుపేదగా నిజంగా క్లాస్ వార్ జరుగుతుందని ఎన్నికల్లో ప్రచారం చేసినటువంటి jagan మరి ఇక్కడ కట్టేటటువంటి భవనం చూస్తే నిరుపేదల పార్టీగా దీన్ని పేర్కొనవచ్చా, లేకపోతే కబ్జాకోరుల పార్టీగా పేర్కొనవచ్చా, లేకపోతే అధికారం ఉంటే ఏదైనా చేస్తాను అన్నటువంటి అహంకారపూరితంగా దీన్ని నిర్మాణం చేశారనుకోవచ్చా? ఏది ఏమైనా దీన్ని అయితే పడగొట్టడానికి అయితే అధికార యంత్రాంగం సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తుంది. అయితే లోకల్గా ఉన్న పాలిటిక్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు కానీ దానికి ఏమైనా మోకాలు అడ్డుతాయా, లేక అధికార పాలసీ ప్రకారం ఉన్నతాధికారులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇచ్చే ఆదేశానుసారం ఖచ్చితంగా దీనికి ఒక సమయం ఇచ్చి దీన్ని కూడా నేలమట్టం చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో 1way News Rajamahendravaram నుండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.